యెరూషలేములో నుంచి పారిపోండి, తెకోవాలోనికి వెళ్ళండి, అక్కడ బూరధ్వని చేయండి. దేవుడే మాట్లాడుతూ వచ్చాడు. యిర్మీయా అన్నాడు ఇటు తిరిగి, అయ్యా ఎక్కడికి వెళ్ళమంటావు వాళ్ళని అన్నాడు. దేవుడు అన్నాడు, తెకోవాలోనికి వెళ్ళమను అన్నాడు. అది ఏంటిది అన్నాడు. అది ఒక ఊరయ్యా అని చెప్పాడు. అది ఎక్కడ ఉంటుంది అన్నాడు. చెబుతాను విను అన్నాడు ఆయన. ఈ సంభాషణ జరుగుతుంది. తెకోవాలోనికి వెళ్ళి బోరధ్వని చెయ్యాలి. మనం చదువుకున్న భాగములో దాదాపు తొమ్మిది టాపిక్స్ ఉన్నాయి. వాటిలో ఒక చిన్న అంశాన్ని మనం తీసుకొని ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. ఈరోజు నా మనసులో ఉన్న మాట, మీ మధ్యకు తీసుకొని వచ్చే మాట, ముత్యాల మూట, దాని పేరే తెకోవా అనండి. అది మనం నేర్చుకునే టాపిక్ ఈరోజు. ఎప్పుడన్నా విన్నారా ఇది? ఏంటిది? పాలకోవా. పాలకోవా కాదు, ఏంది? కూసోవా, ఏ కోవా కాదు నాన్న, ఏంటిది అది? తెకోవా. ఇది సబ్జెక్ట్. బైబిల్ గ్రంథములో ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం దాకా మనము చదువుకుంటా వెళితే తెకోవా అనే పదం పదమూడు సార్లు వ్రాయబడి ఉంటుంది. అందులో నుంచి మనకు దేవుడు నేర్పించే పద్దెనిమిది పాఠములు ఉన్నాయి. ఈ పద్దెనిమిది చెబుతాడా ఏంది అన్నట్టు చూస్తున్నారు. వాటిలో ఒకటో రెండో మూడో పాయింట్స్, నాలుగు పాయింట్స్.